శ్రీమాత్రే నమః. అమ్మదయ ఉంటే మన జీవితంలో ఎంతటి కష్టాలున్నా వాటికి పరిష్కారం తప్పక దొరుకుతుంది. నవరాత్రుల రెండవ రోజు మనం ఆరాధించే దేవి బ్రహ్మచారిణి మాత. ఆమె తపస్సుతో లోకానికి ఆధ్యాత్మిక శక్తిని అందించిన పవిత్ర స్వరూపం. బ్రహ్మచారిణి అమ్మ తన కఠిన తపస్సుతో శివుని వరించుకుంది. ఆమె మనకు సహనం, భక్తి, నిజాయితీ, అచంచలమైన ధైర్యం అనే విలువలను నేర్పుతుంది. ఆమెను ఆరాధించిన వారు జీవితంలో కష్టాలు ఎదురైనా వెనకడుగు వేయకుండా ధైర్యంగా ముందుకు సాగుతారు.
దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలూ దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా.
ఈరోజు అమ్మవారికి పంచదార, చక్కెరతో చేసిన నైవేద్యం సమర్పిస్తే దీర్ఘాయుష్షు, ఆరోగ్యం, శాంతి కలుగుతాయి. ఆ బ్రహ్మచారిణి దేవి మన జీవితాల్లో ధైర్యం, తపస్సు, ఆత్మశాంతి నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై మాతాది.